ప్రస్తుతం మన nandyala జిల్లాలోని లింగాపురం అనే గ్రామంలో ఉన్నాం. లింగాపురం గ్రామానికి సంబంధించినటువంటి పొలాలకు వెళ్ళి దాదాపుగా మనకు ఒక ఒక రకమైన చెట్టు కనపడుతూ ఉంటుంది. ఆ చెట్టును మనం తంగేడు చెట్టుగా చెప్పవచ్చును. తెలంగాణ ప్రాంతాల్లో, తెలంగాణ రాష్ట్రంలో ఆ తంగేడు పూలను బతుకమ్మ పండుగకు ఎక్కువగా మహిళలు వాడుతూ ఉంటారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి బతుకమ్మ పండుగలు ఇలా సపరేట్గా తంగేడు చెట్టుకు ఇలాంటి పండుగలు అనేటివి ఉండవు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన చుట్టుపక్కల ఉన్న రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా ఈ తంగేడు పూలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. ఈ తంగేడు పూలను ఈ తంగేడు పూలు మహిళలు ఏదైనా పొలం పనులకు కానీ ఏదైనా వివాహాలకు కానీ ఏదైనా వెళ్తున్నటువంటి రోడ్డు మార్గం మధ్యలో ఈ tangedu chettu ఎదురైనా తంగేడు చెట్టుకు ఉన్నటువంటి పూలను ఖచ్చితంగా మహిళలు తీసుకొని ఆ పూలను తెంపుకొని వాళ్ళ జడలో పెట్టుకోవడం ఒక ఆచారంగా పెద్దలు చెప్తూ వస్తూ ఉంటారు. ఎందువలన ఈ తంగేడు పూలు ఎందుకు పెట్టుకోవాలి అనే ఒక పద్ధతి, ఈ tangedu chettu ఎదురైనప్పుడు ఈ తంగేడు పూలు పెట్టుకోకపోతే ఆ చెట్టుకు ఉన్నటువంటి ఒక బలమైన నిర్ణయం ఏమిటంటే ఆ tangedu chettu అనేది మహిళలను శపిస్తుంది అంటారు. ఆ నా పూలను ఎందుకు వీళ్ళు పెట్టుకోలేదు, వీళ్ళు నా పూలను పెట్టుకోకపోతే వీళ్ళు
నా పేరు కె జయరాముడు, తరిగోపుల, జూపాడు బంగ్లా మండలం, కర్నూలు జిల్లా. ఈ tangedu chettu వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఆడవారు పోయినప్పుడు దారిలో అవి చూచిన వెంటనే దాని వాటికి నా పూలు పెట్టకపోయారు కదా, మీ ముత్తైదనం తగ్గి ఇది కావాలని కోరుకుంటుంది. కాబట్టి ప్రతి ఆడి మనిషి కూడా ఆ పువ్వుని తెంచుకొని తలలో పెట్టుకునే పోతుంది. కానీ ప్రతి స్త్రీ పోకుండా పెట్టుకోకుండా పోదు కనపడిందంటే. రెండవ ఉపయోగం దానివలన మా కొన్ని దాటు పురుగులు అనేటివి మనుషులకు కానీ జంతువులకు కానీ పనిచేస్తుంది. మూడవది, ఈ పిడుగు పడుతచుడు వాతావరణం వలన వచ్చిన పిడుగు అనేది ఆ కుదురులో పడినప్పుడు అది శిలగా మారి బంగారుగా ఉండి అట్నే ఉంటుంది. అది ఎవరికో లబ్ధున్న వాళ్ళకు దొరుకుతుంది.
శపిస్తుంది అంటారు. ఆ నా పూలను ఎందుకు వీళ్ళు పెట్టుకోలేదు, వీళ్ళు నా పూలను పెట్టుకోకపోతే వీళ్ళు ముత్తైదతనం పోగొట్టుకోవాలి, ముత్తైదతనం వీళ్ళ వీళ్ళకు ఉండదు అని ఆ tangedu chettu ఆ మహిళలను శపిస్తుందని చెప్పేసి పూర్వం నుంచి కూడా ఎందరో ఈ మాటలు నమ్ముతూ ఉంటారు. ఆ మాట నమ్ముతున్నటువంటి మన సందర్భంలోనే ఈ తంగేడు పూలను ఖచ్చితంగా మహిళలు వాడడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ తంగేడు పూలను ఏదైనా మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నా, లేదంటే చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ గాలి పుండ్లు లేదంటే పుండ్లు పుండ్లు అయిన చిన్న చిన్న దాదాపుగా పుండ్లు ఎక్కువగా అవుతూ ఉంటాయి.
ఆ పుండ్లు ఎక్కువైనప్పుడు మూడు దావల మధ్యన అన్నట్టుగా ఏదైనా సరే ఈ తంగేడు పూలను ఉన్నటువంటి tangedu chettuను ఆ కొమ్మలను తెంపుకొని వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకు వచ్చినటువంటి అనా అనారోగ్య సమస్యను వారికి నుంచి పూర్తిగా వెళ్ళాలి అనుకుంటే ఈ తంగేడు పూలను పెట్టి రోడ్డు మార్గంలో మూడు సార్లు అటు ఇటుగా దాటడం వల్ల కూడా పుండ్లన్నీ కూడా మాయమవుతాయని చెప్పేసి పెద్దలు తెలు తెలుపుతూ ఉంటారు. అందువలన ఈ లింగాపురం గ్రామంలో ఎక్కువగా ఈ తంగేడు చెట్లు మనం పొలాలకు వెళ్ళే రోడ్డు మార్గంలో అధికంగా ఉంటాయి. ఈ అధికంగా ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ ప్రతి ఒక్కరూ ఈ తంగేడు పూలను ఉపయోగిస్తూ ఉంటారని చెప్పేసి మనకు తెలియజేశారు. ఇది బాగుంది నీట్గా. ఆయన బాగానే.